పెట్టుబడుల కోసం దావోస్కు, అక్కడి నుంచి లండన్కు వెళ్లనున్న ముఖ్యమంత్రి రేవంత్ మంత్రి శ్రీధర్ బాబుతో విదేశాలకు. పదిహేను నుంచి పద్దెనిమిదవ తేదీ వరకు దావోస్లో పెట్టుబడుల ఆకర్షణ, లండన్లోను పెట్టుబడిదారులు తెలుగువారితో సమావేశాలు. నేడు ఢిల్లీలో సోనియాతో రేవంత్ భేటీ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇదే రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్, దాంతోపాటు మంత్రిగా పనిచేసిన ఆ ఎవరు కేటీఆర్కి సంబంధించి ఢిల్లీకి వెళ్తే మాత్రం ఢిల్లీకి వెళ్తే మాత్రం ఏందట ఢిల్లీకి వెళ్తున్నారు, చెప్తా చెప్తా ఢిల్లీకి వెళ్తున్న పరిస్థితి కనబడతాం. వాళ్ళు వెళ్తేనేమో బీఆర్ఎస్ బీజేపీ ఒకటి అని చెప్పారు కదా. ఇదే పెట్టుబడుల కోసం దావోస్కు వెళ్ళిన revanth reddyకి సంబంధించి ఈరోజు సోనియా గాంధీకి మహా అంటే ముప్పై రోజులు అయిపోయింది, ఇంత రెండు నెలలు గోలగాలి. ఇప్పటికీ ఎన్నిసార్లు ఢిల్లీకి వెళ్ళి సోనియా గాంధీతో revanth reddy భేటీ అయ్యిండు, మరి దాని గురించి ఎందుకు రాయలేకపోతున్నారు అనేది కూడా ఒక చర్చనీయాంశంగా కూడా మారుతున్న పరిస్థితి కనబడుతుంది.